జై శ్రీరామ్ అండి. హిందూ బంధువులందరికీ నమస్కారం. Welcome to our channel. ఇవాళ మనం మెయిన్గా చర్చించబోయేది జనవరి ఇరవై నాలుగవ తేదీన జరిగేటటువంటి విరాట్ మహా హిందూ సమ్మేళనం. ఆ ప్రోగ్రాం గురించినటువంటి డీటెయిల్స్ మనకి ఇక్కడ అగర్వాల్ అంకుల్ ఉన్నారండి. అలానే సంతోష్ అన్నయ్య, సుభాష్ అన్నయ్య ఉన్నారు. వీళ్ళన్నీ కూడా వీళ్ళు మనకు ట్వంటీ ఫోర్త్న జరుగుతున్నటువంటి ప్రోగ్రాం గురించి డీటెయిల్స్ అన్ని కూడా చెప్తారు. హిందూ బంధువులందరికీ ఇది చాలా చక్కటి అవకాశం అండి. మనమందరం కూడా ఒక దగ్గరికి అయ్యి మన హిందుత్వాన్ని చాటుకునేటటువంటి దినంగా అనుకోవచ్చు. జై శ్రీరామ్ అంకుల్.
జై శ్రీరామ్ శిల్ప గారు.
చెప్పండి అంకుల్, మరి విరాట్ హిందూ మహాసమ్మేళనం హారతి కార్యక్రమం అంటున్నారు. చాలా పెద్ద ఎత్తున అయితే మనం ప్లాన్ చేసుకున్నాం.
అవునండి. అవునండి.
ఆ మరి మన ఉన్న ఈ హిందూ బంధువులందరికీ కూడా ఈ కార్యక్రమం గురించి మనం మన ఛానల్ ద్వారా తెలుపుదాం. అలానే పెద్ద ఎత్తున కూడా హిందువులందరూ పాల్గొనేలా చూసుకుందాం. కార్యక్రమం వివరాల గురించి మన డీటెయిల్స్ చెప్పండి.
ఫస్ట్ శిల్ప గారు, సనాతన్ ధర్మ హిందూ వేదిక తరపున మీకు నేను ధన్యవాదాలు తెలుపుతాను.
Thank you.
ఎందుకంటే ఇలా తెలంగాణలో మొదటిసారి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతున్నాయి. మా కోరిక, మా డ్రీమ్ ఒక్కటి ఉన్నాయి, హిందూ సమాజంలో ఎట్లా చైతన్యం రావాలి. ఇవాళ మనం చూస్తున్నాం లవ్ జిహాద్ కానీ ఎన్నో రకాల రకాలుగా మన మీద ముస్లిం కమిటీ మన మీద అటాక్ చేస్తున్నాయి. దానికి దృష్టి పె- పెట్టుకొని సనాతన్ ధర్మ హిందూ వేదిక ఈ కార్యక్రమం చేపడుతున్నాయి. దానికి ముఖ్య ఉద్దేశం ఒక్కటి, సనాతన్ ధర్మకి ముంగట ఎట్లా తీసుకుని పోవాలా, సనాతన్ ధర్మకి సంస్కృతి ఎట్లా కాపాడాలా, సనాతనం గు- గురించి పిల్లలకు ఎట్లా అవేర్నెస్ చేయాలా, ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. దీని గురించి ఒక సిస్టమేటిక్ కార్యక్రమం పెట్టాలని ఆలోచించి దీనికి ముఖ్య అతిథిగా భువనేశ్వరి పీఠ్ శ్రీ శ్రీ కమలానంద్ భారతి గారు వస్తున్నారు. ఆయన ముందు ఆర్ఎస్ఎస్ల జిల్లా ప్రచారకగా పనిచేశారు, కానీ ఇప్పుడు ఒక మఠాధిపతిగా పనిచేస్తున్నారు, సమాజం కోసం పనిచేస్తున్నారు వాళ్ళు. మరియు మా ఊర్లో ఉన్న దత్త మందిర్ మఠాధి మఠాధిపతి శ్రీ శ్రీ చింతామన్ భారతి గారు వస్తున్నారు. అదే మాదిరిగా సోన్ సోని మాత గారు, మేము అందరికీ కలిసి కార్యక్రమానికి ఆహ్వానించినాం. అదే మాదిరిగా ఆదిలాబాద్లో ఉన్న ప్రతి హిందూ సనాతన ధర్మకి ఎవరు కాపాడతారు వాళ్ళందరికీ మేము ఆహ్వానిస్తున్నాం మీ మీ యూట్యూబ్ ఛానల్ తోటి. ఎందుకంటే ఈ కార్యక్రమం జగదీష్ అగర్వాల్ది లేదు, ఈ కార్యక్రమం కేవలం హిందూ సమాజంకి ముంగట ఎట్లా తీసుకుపోవాలి దాని గురించి ఈ కార్యక్రమం రూపురేఖ విరాట్ హిందూ సమ్మేళన్ ఏవం మహారతి. కార్యక్రమం పేరు పెట్టినాం విరాట్ హిందూ సమ్మేళన్ మరియు మహారతి.
అంటే కాశీ నుండి దాదాపు ఆరు వేద పండితులకు పిలిచి ఈ మహాఆరతి కార్యక్రమం చేస్తున్నాం. ఈ మహాఆరతిలో ఫస్ట్ ఉంటే ఆరతి ఇది గణేష్ వందన, విష్ణు వందన, సరస్వతి వందన, శివ వందన, అంటే టైంకి పట్టుకొని ఆరతి చేస్తాం. అదే మాదిరిగా ఒక కల్చర్, సంస్కృతి, హిందూ సాంప్రదాయానికి ఎటువంటి కల్చర్ కావాలా, ఎటువంటి వేషభూష కావాలా, దానికి దృష్టి పెట్టుకొని ఒక కూచిపూడి నాట్యం కానీ భరతనాట్యం కానీ, కేవలం ఆ నాటకం కూడా కంప్లీట్ హిందూ సంస్కృతి. అంటే ఇప్పుడు మనం చూస్తాం రకరకాల డ్రెస్ కూడా వస్తున్నాయి. తిరుపతి పోతే డ్రెస్ కూడా. నేను అందరు ఇలా మీ యూట్యూబ్ ఛానల్ తోటి అందరు అక్క చెల్లెకు కోరుకుంటున్నా కి మన బిడ్డకు కాపాడాలంటే ఒక ఏజ్ ఉంటాయి. ఆ ఏజ్లా కాపాడినంటే మనం సక్సెస్ అవుతాం.
సక్సెస్ అవుతుంది.
ఈ సనాతన్ హిందూ ధర్మ వేదిక ప్రతి హిందూ మీద ఎక్కడ కూడా అటాక్ జరిగిందంటే మేము ముందు పోతాం. మా ఒక్కటే కోరిక, హిందూ సమాజంకి ముందుకు రావాలా, హిందూ సమాజం కాపాడాలా. సనాతన ధర్మం మన ధర్మం. విశ్వంలో అన్నిటికన్నా పెద్ద ధర్మం ఉందంటే కేవలం సనాతన ధర్మం. ఇలా మనం చూస్తున్నాం ప్రపంచం కూడా సనాతన ధర్మం ఇంకా పడుతుంది. ఇలా మోదీ గారి మనం చూస్తున్నాం సనాతన ధర్మం. అందరు ఆదా వర్ష అంటే మనం జై శ్రీరామ్, రామ్ రామ్. ఇది సనాతన సంస్కృతి, ఈ సనాతన ధర్మ సాంప్రదాయం. దాని గురించి ప్రతి ఒక్కరికి మీ యూట్యూబ్ ఛానల్ చెప్తాం. చోవీస్ ఇరవై నాలుగు జనవరి సాయంత్రం ఐదు గంటలు స్వామి వివేకానంద్ గ్రౌండ్, స్వామి వివేకానంద్ గ్రౌండ్ డైట్ గ్రౌండ్ లా ప్రతి హిందూ భగవా ఖండ్వా వేసుకొని ఆ కార్యక్రమం రావాలా, ఈ కార్యక్రమంకి విజయవంతం చేయాలని నేను సనాతన హిందూ ధర్మ తరఫున మీ అందరికీ కోరుతున్నా. జై శ్రీరామ్, రామ్ రామ్, సనాతన ధర్మకి జై హో.
జై. ఇక్కడ మనకు అంకుల్ చాలా వివరంగా చెప్పారండి. చిన్న చాలా తక్కువ టైంలో మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అందరు అంతా కూడా ఇచ్చారండి. మెయిన్ గా వచ్చేసి మన సనాతన ధర్మ గురించి జరుగుతున్నటువంటి కార్యక్రమం కనుక ప్రోగ్రామ్ కి వచ్చేటటువంటి అన్నలు కానీ అక్కలు చెల్లెళ్ళందరూ కూడా మన వస్త్రధారణలోనే రావాలని నా సైడ్ నుంచి నేను కూడా కోరుకుంటున్నానండి. అంటే మనం ఎంత మోడర్న్ గా ఉన్నా కూడా మన సంస్కృతి సాంప్రదాయాలను ఎప్పుడు కూడా మరవకూడదు. ఇప్పుడు మన హిందూ ధర్మాన్ని చాటుకునేటటువంటి టైం కనుక మన వస్త్రధారణలోనే వద్దాం. వీళ్ళు చేపట్టినటువంటి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరం కూడా మన వంతుగా చేయూతనిచ్చి ఈ ప్రోగ్రామ్ ని చాలా సక్సెస్ఫుల్ గా చేయాలని కోరుకుంటున్నానండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.